హలో.
Hello sir.
ఆ! చెప్పమ్మా.
సార్ మీరు చూసిన బోర్ మంచిగా సక్సెస్ అయింది సార్. నాకు ఒక నాలుగైదు బోర్లు వేయించాను.
అవునవును.
నాకు ఇదివరకు చూసిన బోర్లు సక్సెస్ కాలే
అవును.
సార్. మీరు వచ్చిన రెండు పాయింట్లు చూశారు.
అవును.
ఒక పాయింట్ మంచిగా సక్సెస్ అయింది సార్. నాకు ఒక పాయింట్తోని నాకు చాలు అనుకొని
అవును. కానీ అది గుట్ట మీద గుట్ట మీద బండ పక్కన పడ్డది కదా!
అనుకున్నాను సార్. అవునవును సార్, గుట్ట పక్కకే పడ్డాయి సార్. నాకు మీరు ఈ బోర్డుకు పడదు అనుకున్నా కానీ సార్ మీరు కంపల్సరీ పడుతుంది అని చెప్పారు.
అవును.
కంపల్సరీ మాకు సక్సెస్ అయింది సార్.
అవునవును. దాదాపు ఎంత ఎన్ని ఇంచులు వచ్చింది అది వాటర్?
సార్ ఇది దగ్గర దగ్గర రెండు రెండున్నర మూడు ఇంచుల దాకా ఉంటుంది సార్ ఇది.
అవునవునవును. బాగా వచ్చింది.
అవును సార్.
వాటర్ అయితే సూపర్ వచ్చింది. అది పక్కనే సీ ట్రాక్ ఉంది.
ఓకే సార్. నాకు
సీ ట్రాక్ పక్కనే మనకు మంచి పాయింట్ డిటెక్ట్ అయింది. అంటే ఎగ్జాక్ట్ డిప్ అయింది కాబట్టి ఇవ్వాల్సి వచ్చింది.
అవునవును సార్. నాకు అయితే ఇది సంతోషం సార్. ఇది ఇంత నాకు ఎప్పుడు చూడలేదు సార్ ఇది ఇట్లా.
హ్మ్. అంతేనా? <chuckles> అదే మీరు దాదాపు ఒక ఐదు, ఆరు ఏసారన్నారు.
అవును అవును సార్.
నాకు అది హార్ట్ టచ్ అయిందన్నట్టు. ఒకటికి పది సార్లు మీ అమ్మ గాని, మీరు గాని అడగటం.
అవునవును సార్. నాకు చాలా బాధ అనిపించింది సార్. ఎందుకంటే నాకు పది నాకు ఇన్ని ఆవులు పెట్టుకొని ఇంత పొలం పెట్టుకొని ఈ నీళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది అయింది సార్ నాకు.
హ్మ్. హ్మ్. సంతోషం. సంతోషం. ఇది ఎక్కడ మంగ్తే నాయక్ తండా కదా?
మంగతేనగ తండ సార్. ఇది ముస్తాపూర్ గ్రామం, భీమదేవరపల్లి మండలం సార్ ఇది.
ఆ! హ్మ్. సంతోషం. సంతోషమా?
మంచిది సార్.
సంతోషం sir.
నాకు వచ్చి చూసినందుకు చాలా సంతోషం సార్ ఇది.
Thank you. Okay. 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 రైటా. రైటా. రైటా.
Thank you sir.